పూర్వం ఉన్న విద్యా చరిత్ర యొక్క టాపిక్ పైన మనం క్వశ్చన్ డిస్కస్ చేస్తున్నాం రైట్ హోప్ యూ ఆల్రెడీ వాచ్డ్ అవర్ ప్రీవియస్ వీడియో ఆన్ ద సేమ్ టాపిక్ సో నవ్ ఫస్ట్ క్వశ్చన్ కింది వాటిలో సరికాని జతను గుర్తించండి కింది వాటిలో సరికాని జతను గుర్తించండి

ఇట్ ఈస్ నాట్ ఎయిటీన్ ట్వెల్వ్ ఇట్ ఈస్ ఇన్ ఎయిటీన్ థర్టీన్ సో యూ సీ ద సేమ్ ఇన్ఫర్మేషన్ ఇన్ అడిషనల్ ఆర్ మోర్ ఇన్ఫర్మేషన్ సో దట్ ఈస్ ద రీజన్ ఆప్షన్ ఈజ్ రాంగ్ అండ్ సెకండ్ క్వశ్చన్ కింది వాటిని జతపరచండి సో ఇఫ్ యువ సీ హియర్ భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ వచ్చేసరికి నైన్టీన్ నాట్ టూలో దెన్ గోఖలే తీర్మానం వచ్చేసరికి నైన్టీన్ లెవెన్ షాడ్లర్ కమిషన్ వచ్చేసరికి నైన్టీన్ సెవెంటీన్ హట్టా హఠాక్ కమిషన్ వచ్చేసరికి నైన్టీన్ ట్వంటీ నైన్ So for this question, we need to select uh, option A for this question. So the correct answer is option A. Next, Kinni Sarikani Jatan Here we this question is to just build your confidence and concept building, not for testing your knowledge. So indirectly I have given to for the answer. Okay, right. Let us observe the options. హియర్ నైన్టీన్ ట్వంటీ లో కేబ్ అంటే సెంట్రల్ అడ్వైజరీ బోర్డ్ ఆఫ్ ని స్థాపించారు నైన్టీన్ ట్వంటీ నైన్ హట్టా కమిషన్ నైన్టీన్ థర్టీ సెవెన్ అబార్ట్ వుడ్ ప్రతిపాదన నైన్టీన్ ఫార్టీ ఫోర్ సార్జెంట్ రిపోర్ట్ సో ఐ ఆల్రెడీ గివెన్ క్లూ దట్ ఇన్ మై ఎక్స్ప్లెనేషన్ నథింగ్ ఈజ్ రాంగ్ దట్ ఈస్ ద క్లూ ఐ మెన్షన్ విత్ మై వర్డ్స్ అండ్ ద కరెక్ట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఇస్ నన్ ఆఫ్ ద అబౌ ఎందుకంటే అన్నీ కరెక్టే కాబట్టి ఫోర్త్ క్వశ్చన్ జాతీయ విద్యా విధానానికి జారీ చేసిన కారణాలు ఏమిటి ఓకే ఒకసారి ఇక్కడ చూద్దాం ఆప్షన్ ఏ మొదటి దశ వచ్చేసరికి నైన్టీన్ నాట్ ఫైవ్ టు నైన్టీన్ టెన్ ఈ విద్య మాకొద్దు అనే ఆవేశ భావాలతో ప్రజలు నిరసన తెలిపారు సెకండ్ బి ఆప్షన్ రెండవ దశ వచ్చేసరికి బ్రిటిష్ ప్రభుత్వ కాలేజ్ కళాశాలలు పాఠశాలల నుంచి పిల్లలను చదువు మానిపించి పిల్లలను చదువు మానిపించి భారత జాతీయ భావాలను పెంపొందించే విద్యా సంస్థలను నెలకొల్పి అంటే ఎస్టాబ్లిష్ చేసి పిల్లలను చదువు నేర్పించారు ఇది సెకండ్ స్టేట్మెంట్ థర్డ్ మూడవ దశ ఈ దశలో అయితే ఇక్కడ గమనించాలి నైన్టీన్ లెవెన్ ట్వంటీ టూ తర్వాత థర్టీ వరకు ఉన్న కాలాన్ని నిశ్శబ్ద కాలం అంటాం రైట్ ఈ మూడవ దశలో భారతీయులకు కావలసిన విద్యా విధానం వృత్తిపరమైన శిక్షణ విధానం ప్రాచుర్యం పొందాయి ఓకే దీస్ ఆర్ ద త్రీ స్టేట్మెంట్స్ అండ్ ఆల్ ఆర్ ద మెయిన్ రీజన్స్ ఫర్ విద్యా ఉద్యమం సో ఆప్షన్ డి సెలెక్ట్ అండ్ హియర్ యూ ప్లీజ్ అబ్జర్వ్ ద అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఫిఫ్త్ క్వశ్చన్ కేప్ సెంట్రల్ అడ్వైజరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ సిఫార సిఫారసు మేరకు నైన్టీన్ ఫార్టీ ఫోర్లో రూపొందించిన కమిటీ ఏది ఇంతకు ముందు క్వశ్చన్లో కూడా దీన్ని match the following logic. so hope you might be guessing the correct answer and the correct answer is sergeant report option c and hope we are really giving relevant and useful uh, explanation and topics if yes please support us with your like share and subscription and next question sixth question 1854 woods nivedika 1857 law స్థాపించిన విశ్వవిద్యాలయాలు ఏవి ఇక్కడ మనకు త్రీ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ కరెక్ట్ అండ్ దె సీక్వెన్స్ ఆ సీక్వెన్స్ కూడా మనం ఇచ్చాము కోల్కత్తా ఆ తర్వాత బాంబే ఆ తర్వాత మద్రాస్ యూనివర్సిటీస్ ఈ సీక్వెన్స్లో యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది బేస్డ్ ఆన్ వుడ్స్ డిస్పాచ్ చార్లెస్ వుడ్స్ డిస్పాచ్ బేస్ చేసుకొని మీకు ఇక్కడ షార్ట్ ట్రిక్ ఇవ్వడం కూడా జరిగింది కేబిఎం అని గుర్తుంచుకుంటే మనకు సీక్వెన్స్ ప్రాపర్గా గుర్తుంటుంది అండ్ సెవెంత్ క్వశ్చన్ బికాస్ ఈ కోల్కతా యూనివర్సిటీ కేట్ కట్ ఫర్ దోస్ టూ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ ఎయిటీన్ ఎయిటీ టూ హంటర్ కమిషన్ ముఖ్య నివేదిక ఏది ముఖ్య నివేదిక ఏది ఆప్షన్స్ ఒకసారి చూడండి భారతీయ యజమాన్యుల స్వదేశీ పాఠశాలను ప్రోత్సహించుట ఇది ఒకటి ఈ హంటర్ కమిషన్లో ఉన్న ఒక అంశం బి ప్రాథమిక పాఠశాలలో బోధనా భాషగా మాతృభాష ఉండాలి ఇంగ్లీష్ మీడియం కాకుండా మదర్ టంగ్ లో టీచింగ్ ఉండాలి సి కళాశాల నిర్వహణ బాధ్యతను పూర్తిగా విశ్వవిద్యాలయాలకు అప్పజెప్పాలి ఈ త్రీ స్టేట్మెంట్స్ హంటర్ కమిషన్ లో పొందుపరచడం జరిగింది సో వీ హ్యావ్ టు సెలెక్ట్ ఆప్షన్ డి ఫర్ దిస్ క్వశ్చన్ ఇవన్నీ కాన్సెప్ట్ని కాన్ఫిడెంట్ని బిల్డింగ్ చేయడానికి ఉద్దేశించిన క్వశ్చన్స్ నైన్త్ క్వశ్చన్ నైన్టీన్ సెవెంటీన్ షాడ్లర్ కమిషన్ లేదా కోల్కతా యూనివర్సిటీ కమిషన్ అంటారు ఈ కమిషన్ యొక్క ముఖ్య సిఫార్సులు ఏంటి అగైన్ ఆప్షన్స్ చూడండి ఇంటర్ తర్వాత డిగ్రీ కోర్సు కాలపరిమితి మూడు సంవత్సరాలు ఉండాలి అంటే అంతకుముందు వేరే రకంగా ఉంటుండే సో బి ఇంటర్ యూనివర్సిటీ బోర్డును స్థాపించాలి ఇంటర్ యూనివర్సిటీ బోర్డును స్థాపించాలి సి ఇంటర్మీడియట్ తరగతులను యూనివర్సిటీ పరిధి నుండి విడగొట్టాలి ఓకే సో దీస్ ఆర్ ద ఫోర్ మెయిన్ పాయింట్స్ ఇంక్లూడెడ్ ఇన్ షాడ్లర్ కమిషన్ దీన్నే కోల్కతా యూనివర్సిటీ కమిషన్ అని కూడా అంటారు ఇవన్నీ కూడా కరెక్టే కాబట్టి ఆప్షన్ డి టు సెలెక్ట్ టెన్త్ క్వశ్చన్ నైన్టీన్ ఫార్టీ ఫోర్ సార్జెంట్ రిపోర్ట్ లోని ముఖ్యాంశాలు ఏవి ఇక్కడ చూడండి జాగ్రత్తగా టెన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వారికి వయోజన విద్యా కార్యక్రమాలు అమలు చేయాలి బి శారీరక మానసిక వికలాంగుల కొరకు ప్రత్యేక విద్యా సంస్థలు స్థాపించాలి సి ఎంప్లాయ్మెంట్ బ్యూరోలను స్థాపించాలి ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఎంప్లాయ్మెంట్ బ్యూరో దిస్ పాయింట్ ఈస్ వెరీ మచ్ ఇంపార్టెంట్ ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఓకే సార్జెంట్ రిపోర్ట్ మెన్షన్స్ ఆల్ దీస్ థింగ్స్ సో వీ నీడ్ టు సెలెక్ట్ ఆప్షన్ డి ఫర్ దిస్ క్వశ్చన్ హోప్ వీఆర్ కన్జూమింగ్ లెస్ టైమ్ టు ఎక్స్ప్లెయిన్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ టు గివ్ క్లియర్ డీటెయిల్స్ And saving your time, energy, health? If yes, please support us with your like, share, and subscription. Have a nice day.